Hi viewers, welcome to Aadhan మరొకొండం. నేను మీ ప్రసాద్. RRR వెనకాల భారీ రాజకీయ కుట్ర, అదేనండి Raghu Rama Krishnam Raju. ఆయన ప్రతిపక్ష పార్టీ అయినటువంటి తెలుగుదేశం, మరో ప్రతిపక్ష పార్టీ అయినటువంటి జనసేన, ఈ ఇరు పార్టీల కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన తొలుతగా యుద్ధం ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసింది. పైగా ఆ విమర్శలు కావచ్చు, ఆయన పైన చేసిన పోరాటం కావచ్చు, ఇరు పార్టీలతో సమానంగా ఆయన ఎక్కడా కూడా తగ్గకుండా నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరును విమర్శిస్తూనే ఉన్నారు. అయితే మరి అటువంటి రఘురామకృష్ణంరాజు గారు ఈ ఎన్నికల సమయానికి వచ్చేసరికి ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఏకతాటిపైకి రావాలి అని తను కూడా కోరుకున్నారు. సో ఈ క్రమంలో ఆయన అనుకుంటామో లేకపోతే దానికి తగినట్టుగా pawan kalyan గారి అభిప్రాయం కూడా ఉండడమో, మొత్తం మీద అన్ని పార్టీలు ఒకే తాటి మీదకి వచ్చినాయి. సో ఇక్కడ pawan kalyan గారు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఓటమిని కోరుకుంటున్నారో దానికంటే ఇంకా బలంగా రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారి ఓటమినే కోరుకుంటున్నారు. మరి అటువంటి రఘురామకృష్ణంరాజు గారి పైన రాజకీయ కుట్ర ఏంటి? ఆయన పైన ఏమైనా సరే అపనిందలు ఉన్నాయా? ఇంకా వేరే పార్టీలు ఏమైనా సరే ఆయన దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయంటే ససేమిరా లేదు. కానీ మరి రఘురామకృష్ణంరాజు గారి పైన రాజకీయ కుట్ర ఎవరు చేస్తూ ఉంటూ ఉంటారు? ఇట్లాంటి అనుమానాలన్నీ కూడా తెరపైకి వస్తున్నాయి. నిన్న మధ్యాహ్నం తర్వాత నుంచి ఒకటే వార్తలు అన్నమాట. ఈ వార్తల్లో ఏంటి అంటే రఘురామకృష్ణంరాజు గారికి ఎంపీ సీటు లేదు అనే మాట. మరి ఎవరు చేస్తుంటారు, ఎందుకు అయ్యి ఉంటది? ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే, మీకు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మారినప్పటి నుంచి కూడా రఘురామకృష్ణరాజు గారు తను మొట్టమొదటిగా చెబుతుంది ఏంటి అంటే, నేను narasapuram నుంచే పోటీ చేస్తాను, ఈ పార్టీలన్నింటిలో కూడా ఏ పార్టీకి సీటు కేటాయిస్తే ఆ పార్టీలో నేను జాయిన్ అవుతానని చెప్తారు. ఇది అక్కడ ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే, ఆ కూటమిలో మరి ఎవరికి వస్తుందో తెలీదు. సో అందుగురించే ఆయన ఎప్పటి నుంచో అక్కడ ఎవరు కేటాయిస్తే వాళ్ళు జాయిన్ అవుదామని వేరే ఏ పార్టీలో కూడా ఇప్పటివరకు జాయిన్ అవ్వాల. సో ఈ క్రమంలో మరి రఘురామకృష్ణరాజు గారికి సీటు కేటాయించట్లేదు అని అంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? పైగా కేంద్రంలో అధికారంలో ఉన్న BJP కి ఈ narasapuram స్థానాన్ని కూడా కేటాయించారు. సో ఇంతవరకు బాగానే ఉంది. మరి అటువంటప్పుడు అసలు ఏ పార్టీకి కేటాయించినా కానీ narasapuram నుంచి మాత్రం రఘురామకృష్ణంరాజు గారే, ఇది బల్ల గుద్దినట్టుగా ప్రతి ఒక్కరూ చెప్పే అంశం. మరి అటువంటిది ఇప్పుడు ఆయనకి సడన్ గా సీట్ లేదంటే ఆ పరిస్థితి ఎలా ఉండబోతుంది? పైగా రఘురామకృష్ణరాజు గారు అంటే మొన్నటి వరకు కూడా, అంటే ఆయన 2019 ఎన్నికల వరకు కూడా ఒక పార్లమెంటరీ స్థానానికి ఎంపీగా మాత్రమే జనాలకి అంత ఇదిగా ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రఘురామకృష్ణరాజు గారి ఇమేజ్, చరిష్మా పెరిగింది ఆయనకి. సో అంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆయన వ్యతిరేకంగా మారడం కావచ్చు, దాని తర్వాత జరిగిన పరిణామాలు కావచ్చు, ఆయన అరెస్ట్ అయినప్పుడు అంటే ఆయన అరెస్ట్ చేయటం, తీసుకువెళ్ళటం, ఆయన కొట్టడం, ఇవన్నీ జరిగింది కదా. సో అదే ఒక సంచలనమైన వార్త. అప్పటి నుంచి కూడా రఘురామకృష్ణరాజు గారి పైన జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకులు ఎవరైనా ఉంటే రఘురామకృష్ణరాజు గారిని అభిమానిస్తూనే ఉన్నారు. మరి అంతా జరుగుతుంటా ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారికి సీటు లేదు అనే వార్తలు వస్తున్నాయంటే దీనిపైన ఏం జరగబోతుంది అంటే అసలు రఘురామకృష్ణరాజు గారికి సీటు కేటాయించకూడదు అని ఎవరు కోరుకుంటారు? అది కోరుకుంటే pawan kalyan గారు ఏమైనా కోరుకుంటారా? ససేమిరా కోరుకోరు. chandrababu Naidu గారు కోరుకుంటారా? అసలు కోరుకోరు. సో వీరిద్దరు కూడా రఘురామకృష్ణరాజు గారికే మద్దతు తెలుపుతున్నారు, ఖచ్చితంగా ఆయనకి సీట్ కేటాయించాలి అని. మరి అటువంటి క్రమంలో వాళ్ళిద్దరూ ఎట్టి పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజు గారికే ఇవ్వాలని కోరుకుంటున్నారు. పోనీ ఇక్కడ BJP లో ఏ విధమైన నేతలు ఉంటారంటే కొంతమంది తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నవారు ఉన్నారు, కొంతమంది వైసీపీకి అనుకూలంగా ఉన్నవారు ఉన్నారు. సో అందులో ఎటువంటి సందేహం లేదు, మీకు తెలియదు ఏం కాదు. సోము వీర్రాజు గారు కానీ, కన్నా లక్ష్మీనారాయణ గారు కానీ, అలా ఆ విధంగా అనేక రకాలైన పేర్లు కూడా వచ్చినాయి. సో ఇప్పుడు ఈ క్రమంలో ఆ సోము వీర్రాజు గారే ఈ విధంగా ఇట్లా వెనకాలండి ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సాన్నిహిత్యంగా ఉంటారు, సో ఆయన ద్వారా ఈ ఆపరేషన్ చేయించారు అనే వార్తలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. సోము వీర్రాజు గారు అనగానే chandrababu నాయుడు గారి పైన టార్గెట్ చేస్తారు, వైసీపీ పార్టీ చాలా సాఫ్ట్ గా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఇవన్నీ కూడా కేంద్రంలో రిపోర్టు ఉంది కాబట్టి ఆయనకి ఈసారి టికెట్ కేటాయించలేదని చెబుతా ఉన్నారు. సరే, అంతవరకు బాగానే ఉంది. మరి అటువంటి క్రమంలో ఆయన ద్వారా లాబింగ్ చేపిస్తే రఘురామకృష్ణరాజు గారికి సీటు ఇవ్వకుండా చేస్తారా? ఆ విధంగా ఉంటుందా? ఇది ఒక పరమైన అంశం. ఇక్కడ పోనీ అసలు సోము వీర్రాజు గారు కూడా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేయగలుగుతారు? పోనీ జగన్మోహన్ రెడ్డి గారికి లాభం ఏంటి అని అనుకుంటే ఖచ్చితంగా ఈ వార్తల బలం ఉండటానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఇక్కడ నిరంతరం పోరాటం చేస్తుంది రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన. సో అటువంటి ఆయన్ని సస్పెండ్ చేయలేక, పార్టీలో ఉంచుకోలేక నానా మదన పడ్డారు వైసీపీ నాయకులు. ఇటువంటి వైసీపీ నాయకుల్ని ఎండగడతా ఉన్నది రఘురామకృష్ణరాజు గారు. ప్రతిరోజు కూడా మీడియా ద్వారా ఆయన మాట్లాడుతూనే ఉంటారు, వైసీపీకి చురకలు వేస్తూనే ఉంటారు. సో ఇంతవరకు బాగానే ఉంది. సో ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారికి అసలు ఏ పార్టీలో కూడా స్థానం లేకుండా చేస్తే ఆయన్ని పార్లమెంట్కే రాకుండా చేయొచ్చు అనే ఉద్దేశం పైన ఈ విధంగా కుట్రలు చేయడానికి కూడా ఆస్కారం ఉంది అనే అనుమానాలను కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఒకవేళ అసలు కేంద్రంలో ఉన్న BJP రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు పెద్దగా తెలియదు కాబట్టి, రాష్ట్రంలో ఉన్న BJP నాయకులు కూడా అంత పర్ఫెక్ట్ గా ఇన్ఫర్మేషన్ కేంద్రంలో ఉన్న BJP కి ఇవ్వరు కాబట్టి వాళ్ళు మరి ఎవరేం చెప్పినా సరే అది ఫాలో అయిపోతూ ఉంటారు అనేది మరొక వాదన. వీటన్నిటికంటే ఇంకా ముఖ్యమైనది ఏంటి అంటే ఇది చాలా చాలా డేంజర్ అయిన అంశం. అసలు కూటమిలో BJP వచ్చినా గానీ జగన్మోహన్ రెడ్డి గారితో సాన్నిహిత్యం ఇంకా కొనసాగుతూనే ఉంది కాబట్టి ఆయనకు అనుగుణంగా ఆయనకు వర్కౌట్ అయ్యేలాగా ఈ విధంగా BJP వ్యవహరిస్తూ ఉందని. సో దానివల్ల BJP కి వచ్చే లాభం ఏంటి అని అంటే ఖచ్చితంగా ఎవరు గెలిచినా సరే కేంద్రంలో అధికారంలో ఉన్న BJP కే లేదా కేంద్రంలో అధికారంలోకి వస్తుంది కాబట్టి BJP కి సపోర్ట్ చేయాలని ఆంధ్రప్రదేశ్లో ఉన్న 25 ఎంపీ సీట్లు అటే సపోర్ట్ చేసుకుంటూ ఉన్నారు. అంటే మొన్నటి వరకు అదే జరుగుతుంది, రేపు కూడా అదే జరుగుద్ది అనే భావనలో. సో ఈ క్రమంలో ఎవరిని డ్యామేజ్ చేసి ఎవరిని గెలిపించినా BJP కి వచ్చే నష్టం ఏమీ లేదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఎలా ఉంటుందంటే కేంద్రంలో చెప్పు చేతల్లో ఉండే వ్యక్తి, ఏ రోజు కూడా కిక్కురు మనకుండా ఉంటారు. సో అటువంటి వ్యక్తికి మనం డ్యామేజ్ చేయడం వల్ల మనకి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ సరే, మనం డ్యామేజ్ అయినా పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి అనే ఉద్దేశం పైన ఈ విధమైన ఆపరేషన్లు చేసి ఇటు తెలుగుదేశం పార్టీని, జనసేనని, BJP దెబ్బపడినా సరే ఈ విధంగా చేయాలి అనే ఉద్దేశంలో ఉన్నట్టుగా మరి కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సరే, ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఇప్పుడు రఘురామకృష్ణం రాజు గారిని కనుక టికెట్ కేటాయించకుండా ఆయన అలా వదిలేస్తే అప్పుడు ఏమవుతుంది? తెలుగుదేశం పార్టీ జనసేన మీద కంటే కూడా BJP పట్ల తీవ్రంగా వ్యతిరేకంగా ఉంటుంది. మామూలుగానే కేంద్రంలో ఉన్న BJP పైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి తీవ్రమైన అసంతృప్తి ఉంది. అంతవరకు బాగానే ఉంది. అది రాష్ట్రానికి సంబంధించిన నిధుల గురించి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారితో వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, అప్పులు ఇచ్చే విధానం కావచ్చు, సో వీటన్నిటి పట్ల. ఇప్పుడు దీనికంటే ఇంకా అడ్వాన్స్డ్ గా రఘురామకృష్ణరాజు గారికి టికెట్ కేటాయించడంలో, అంటే కేటాయించకపోవడంలో BJP కీలక పాత్ర వ్యవహరించింది అనుకోండి, ఇక BJP అనే మాటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండటానికి ఆస్కారం లేకుండా చేసుకుంటున్నారు అనే అభిప్రాయం వ్యక్తం చేస్తారు. అంటే స్వయం కృతాపరాధం అంటారు చూసారా, అదే విధానం. సో ఇక్కడ చాలా ముఖ్యమైన అంశం ఏంటి అంటే రఘురామకృష్ణంరాజు గారు సాదాసీదా వ్యక్తి ఏం కాదు, ఆయన ఖచ్చితంగా టికెట్ కేటాయించాలి. ఆయన ప్రభావం పొత్తు మీద 100% ఉంటుంది. సో ఇక్కడ narasapuram నియోజకవర్గంలో రఘురామకృష్ణరాజు గారికి తన సొంత నియోజకవర్గం, మంచి బలమున్న సామాజిక వర్గం, ఆర్థికంగా అన్నిటి పరంగా హంగు పరంగా ఏ విధంగా చూసుకున్నా రఘురామకృష్ణరాజు గారు అక్కడ అర్హుడైన అభ్యర్థి అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. సో ఈ క్రమంలో ఆయనని కాదు అని కనుక అంటే ఒకవేళ ఆయన ఇండిపెండెంట్ గా వేస్తే మరలా ఏమవుతుంది? అసలు ఇండిపెండెంట్ గా వేస్తే పోనీ ఆయనకు వచ్చిన నష్టమేమి లేదు. ఆయన స్వయంగా చెప్పారు, నాకు అంత పెద్ద ఆందోళన లేదు, బాధ అయితే ఉంది కానీ నాకు అంత ఆందోళన లేదు అని అన్నారు. కాకపోతే ఇది ఆ పొత్తుకు నష్టం చేకూర్చే అవకాశం అయితే స్పష్టంగా ఉంటుంది. అది కూడా నియోజకవర్గ పరంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా. సో మరి chandrababu నాయుడు గారు, pawan kalyan గారు ఎట్టి పరిస్థితుల్లో ఈ అంశాన్ని గట్టిగా పరిశీలించాలి. ఒకవేళ పరిశీలించకుండా కనుక వీళ్ళు ఆ ఏమోలే BJP తీసుకున్న నిర్ణయాన్ని కనుక లైట్ తీసుకుంటే ఇక్కడ ఆ ప్రభావం ఖచ్చితంగా రేపు ఎన్నికల పైన పడిపోతుంది. ఇది మాత్రం స్పష్టంగా అందరూ గమనించాల్సిందే అని చెప్పేసి అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూద్దాం దీనిపైన ఇంకా వార్తలు ఏ విధంగా వస్తాయి. ఇంకా ఫైనల్ గా అయితే 100% ఇదే అనే మాట అయితే కంక్లూజన్ రాలేదు, కానీ ప్రస్తుతం అయితే ఇదే ఇటువంటి రకాలైన ఆలోచనలు ఎవరో శ్రీనివాస వర్మ అంటే ఆయన తీసుకొచ్చేసి narasapuram లో BJP అభ్యర్థిగా పోటీ చేయించాలని అనుకుంటున్నారు. మరి రఘురామకృష్ణరాజు గారికి ఏమైనా స్కోప్ ఉంటే ఇంక వేరే స్థానం ఏమైనా కేటాయిస్తారా? అట్లా కేటాయించే బదులు ఆ ఎవరైతే కొత్త క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళకి అక్కడ కేటాయించి రఘురామకృష్ణరాజు గారికి తన సొంత పార్లమెంటరీ నియోజకవర్గం narasapuram కేటాయిస్తే ఎవరికి ఇబ్బంది లేకుండా చక్కగా ఎంపీ స్థానాలను గెలుపొందవచ్చు. అలా కాకుండా ఇంక ఇట్లాంటివన్నీ చేశారంటే ఎందుకు ఇందా చెప్పాను కదా, స్వయం కృతాపరాధం అట్లాంటిదే అంటారు. మరి చూద్దాం దీనిపైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఏమని వెలువడిస్తారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రఘురామకృష్ణం రాజు గారి పైన రాజకీయ భారీ కుట్ర అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.